హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు మా ఇంటి ముందు సీతాబలుపు చెట్టు చూపిస్తాను రండి. ఈ చెట్టు నిండా కాయలు ఏ విధంగా కాసాయో చూడండి. కానీ ఈ చెట్టు మేము నాటింది కాదండి, ఇది విత్తనాలు తిని ఇసిరేసి ఇసిరేయంగలే ఆ చెట్టు మలిసిందనమాట. నాటిన చెట్టు కాడికి పడి మనిషిన చెట్టు బాగా కాస్తాయని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. చూడండి, కొమ్మ కొమ్మకి ఎట్ట కాసాయో ఫుల్ కాసాయి. చెట్టు నిండా కొమ్మ కొమ్మకి ఇదిలిపోయేటట్టుగా బాగా కాసినాయి అన్నమాట కాయలు. ఈ కాయలు అయితే కోతులు చూస్తే మాత్రం ఒక్కటి కూడా ఉంచవు, ఒక్కటి కూడా ఉంచవు. కానీ మా ఇంటి పక్కన వాళ్ళు ఈసారి సీతాఫలకాయలు మాకు కూడా పెట్టాలి అని అడుగుతారు. కానీ నాకేం ఉండవు, మీకేం పెట్టాను అన్నది. ఈ చెట్టు నిండా కాయలు ఒకటి రెండే నేను తినేది, మొత్తం కోతులే కోసి పడేస్తాయి. కానీ ఇంకా రాలా కోతులు, వస్తాయి, ఎప్పుడు వస్తాయో వస్తాయి, మొత్తం కోసి పడేస్తాయి అనమాట. నేను ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి. ఈ చెట్లు తెలంగాణకి వెళ్ళి ఎక్కువ ఉంటాయి, మాకెళ్ళి తక్కువ అనమాట. ఎక్కడో ఒకటి ఉండిద్ది ఈ చెట్లు. కానీ ఆ ఉన్న చెట్లు అయినా బాగా కాసినాయి. ఇట్టా ఉన్న చెట్లు ఈ విధంగా చెట్లు వేసుకుని బారుకు నాటుకుంటే కాయలు చాలా బాగా కాస్తాయి అన్నమాట. మంచి చెట్టు. నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.